అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ప్రజాహిత పరిపాలన ఇవ్వలేక, ప్రజలకు నచ్చేటటువంటి విధంగా పరిపాలించలేక, ప్రజలలో వస్తున్నటువంటి అసంతృప్తిని అధిగమించటానికి అబద్ధాల మీద మాత్రమే తెలుగుదేశం ప్రభుత్వం గతంలోనూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వంగా ఉన్నటువంటి ప్రస్తుత సమయంలోనూ ఆధారపడుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. మనం Chandrababu నాయుడు గారి నోటి వెంట శ్రీవారి లడ్డూలో జంతువు కొవ్వు అనే మాట విన్నాం. చివరికి సుప్రీంకోర్టు అక్షంతలు వేసిన తర్వాత దేవుణ్ణి కూడా రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవద్దు అని చీవాట్లు పెట్టిన తర్వాత ఆ అంశాన్ని అటకెక్కించారు. ఇక మరొక యథార్థమైనటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైనటువంటి పరిమళ్ నత్వాని రాజ్యసభ సభ్యుడు నిన్న పార్లమెంట్లో ఒక ప్రశ్న అడిగారు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిశ్రమల సంఖ్య అడిగాడు. వాళ్ళు ఇచ్చినటువంటి పార్లమెంట్ సాక్షిగా వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే 9546 పరిశ్రమలు వచ్చినాయి. 9546 పరిశ్రమలు రిజిస్టర్ చేయించుకొని గ్రౌండింగ్ అయినాయి. ఎంత దుర్మార్గంగా ప్రచారం చేశారంటే ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలేదు. Jagan విధ్వంసం చేశాడు, నాశనం చేశాడు, Jagan వస్తే పరిశ్రమలు రావు, ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్క ఉద్యోగం, ఒక్క కలం పోటుతోటి, ఒక్క కలం, ఒక్క జీవోతోటి 1,35,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు అన్నారు. ఓకే, సచివాలయ ఉద్యోగాలు అంతమందిని 1,35,000 మందిని ఒకేసారి సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తిని ఒక్క ఉద్యోగం వేయలేదన్నారు. 9546 పరిశ్రమలు తన హయాంలో తెచ్చినటువంటి వ్యక్తిని ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్క పరిశ్రమ రాలేదని ప్రచారం చేశారు. ఇక అది అయిపోయింది. ఇప్పుడు తాజాగా రవి అనేటటువంటి పరకామణిలో పనిచేసేటటువంటి ఎంప్లాయీ, ఆ ఎంప్లాయీ ఏంటంటే 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ పనిచేశాడు, తెలుగుదేశం ప్రభుత్వంలోనూ పనిచేశాడు. ఆ రవి అనే అతను పరకామణిలో అంటే భక్తులు ఇచ్చినటువంటి కానుకలు లెక్కించేటటువంటి విభాగంలో పనిచేస్తూ ఉంటాడు. 20 సంవత్సరాలుగా తను దొంగతనం చేస్తూనే ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నటువంటి సందర్భం అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ అవ్వాల్సిన దాన్ని కాస్త 72,000 ఆ రోజున 72,000 రూపాయలు ఆ రోజున అతను తస్కరిస్తే టీటీడీ వాళ్ళు పట్టుకొని అతన్ని విధుల నుంచి తొలగిస్తే తమ కుటుంబం జ్ఞానోదయం అయ్యి పరివర్తన చెంది మా వారు తప్పు చేస్తూనే ఉన్నారు, ఈరోజు కాదు 20 సంవత్సరాలుగా ఈ తప్పు చేస్తూనే ఉన్నారు, శ్రీవారి కోపం వచ్చిందేమో మా వారి పాపం పండింది, కాబట్టి ఇప్పటి వరకు మేము సంపాదించుకున్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా, ఈయన ద్వారా వచ్చినటువంటి ఆస్తులన్నింటినీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరిగి రాసి చేస్తున్నామని రాసి చేస్తే, దొంగని పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దొంగ దొంగ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారండి. ఇంతకన్నా దుర్మార్గం ఉందండి. ఏడు కొండలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినవే అని జీవో నెంబర్ 746 ఇచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డిని 5 కొండలు దోచుకున్నాడు, 2 కొండలే తిరుమల కొండలు అంటున్నాడని తప్పుడు ప్రచారం చేసినటువంటి విధంగా ఉంది ఇది కూడా. పరకామణిలో హస్తలాఘవం చూపించినటువంటి ఉద్యోగిని, అవినీతి పరుణ్ణి పట్టుకున్నటువంటి పాపానికి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగింది అని దుర్మార్గమైనటువంటి ఆరోపణ. ఇక చివరగా ప్రతిరోజు ఒక క్రీడాంశం కూడా చెప్పుకుందాం వీడియో చివరిలో. నిన్న ఇండియా పాకిస్తాన్ల మధ్య ఆసియా కప్ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో సబ్జాద్ ఫర్హాన్ అంట కొత్త కుర్రవాడు కొత్తగా వచ్చాడు. సంతోషం, ఎవడైనా క్రీడాకారులు కొత్తగా రావాలి, రాణించాలి. ఆ క్రీడాకారులు మన మీద భారత బౌలింగ్ని ఎదుర్కొని వేగంగా హాఫ్ సెంచరీ చేశాడు. ఎవరైనా సరే హాఫ్ సెంచరీ చేసినప్పుడు అభినందించవచ్చు, మనం అభినందించాల్సిందే. సరే, మనోళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, పాకిస్తాన్కి ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు అని. ఒక ప్రజాస్వామ్యవాదిగా నాకు కూడా బాధ కలిగింది, క్రీడల్లో ఇలాంటి అంశాలేంటి, ఇది తప్పు కదా, షేక్ హ్యాండ్ క్రీడాస్ఫూర్తి ప్రదర్శించాలి కదా, షేక్ హ్యాండ్ ఇస్తే తప్పేంటి అనిపించింది. కానీ నిన్న ఈ ఫర్హాన్ హాఫ్ సెంచరీ పూర్తయిన వెంటనే కాలుస్తున్నట్టుగా, తుపాకీతో భారతదేశాన్ని కాలుస్తున్నట్టుగా వాడు సెలబ్రేట్ చేసుకున్నాడు. అంటే వీళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటం, షేక్ హ్యాండ్ ఇవ్వద్దు అని అటు క్రీడా సంఘం కానీ భారత ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి నిర్ణయం 100కి 1000 పాళ్ళు నిజం అనేది అర్థమవుతా ఉంది. సరే, వాడి గర్వాన్ని అణిచే విధంగా మరి అభిషేక్ శర్మ పాకిస్తాన్ బౌలింగ్ని తుత్తునియలు చేయడంతో భారతదేశం భారీ ఆధిక్యతతో గెలిచిందనుకోండి, అది వేరే సంగతి. కానీ వాళ్ళ ప్రవృత్తి, పుల్వామా దాడి చేసింది వాళ్లే, దాడులన్నీ చేసింది వాళ్లే అనే విధంగానే వాడు ఇలా గన్ చూపించాడంటే మన వాళ్ళు ఖచ్చితంగా మన వాళ్ళు వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటం అనేది ప్రతి భారత పౌరుడు సమర్థించాల్సినటువంటి అంశమే. నమస్తే.